భూమి మీద పుట్టిన ఏ వ్యక్తి అయినా సరే ఈ రోజు వరకు ఎక్కడికైనా వెళ్ళి ఉండకపోవచ్చు, మెడికల్ షాప్కి వెళ్ళని వ్యక్తి ఉంటాడని నేను అనుకోవట్లేదు. మెడికల్ షాప్లో అయినా కొనుక్కోవడానికి వెళ్ళని వ్యక్తి ఉంటారా ఎవరన్నా? నాకు తెలియదు, నేనైతే వెళ్ళాను. అందరూ వెళ్తారు ఒకవేళ మొత్తం. సో కాబట్టి మీరు లేకుండా సమాజం లేదు. కాబట్టి ఇది ఇక్కడే కాదు, పదిహేను వందల బీసీలో ఈజిప్ట్లో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉందని చెప్పి కొంతమంది చెప్తారు. చైనాలో చీ ఫోర్స్ అంటే ఇంకా లైఫ్ ఫోర్స్ అన్నమాట, అక్కడ మొదలైంది మెడిసిన్స్ అంతా కూడా. మనందరికీ తెలుసు హిపోక్రాట్స్ ఓత్. మోడర్న్ మెడిసిన్ వచ్చిన తర్వాత హిపోక్రాట్స్ ఓత్ తెలుసు. దాంట్లో ఏడు రకాల సూత్రాలు ఉంటాయి. దాంట్లో ఒక రకం సూత్రం నో హార్మ్ టు అదర్స్. మీకు నాలుగో సూత్రం చూస్తే ఇంకా నో హార్మ్ టు అదర్స్. దాంట్లో ప్రధానంగా దీన్ని మీరు గమనించాలి. దాని నుంచే మన ఆపరేషన్ గరుడ ప్రారంభమైంది. దాంట్లో ఏం చెప్పాలంటే ఇంకా నో హార్మ్ టు అదర్స్ అంటే ఇంకా మీరు ఇచ్చే మందు దానివల్ల ఒక వ్యక్తి నష్టపోకూడదు, ఒక కుటుంబం కూలిపోకూడదు, ఒక వ్యక్తి ఎడిక్షన్గా మారకూడదు. అది నో హార్మ్ టు అదర్స్ అంటే. ఇంకా మనకి రూల్స్ ఉన్నాయి. మేమేమి మిమ్మల్ని ఇందాక పెద్దలు చెప్పారు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్నీ కూడా. ఎక్కడైనా ఇబ్బంది పడితే ఇంకా తప్పకుండా మీ దగ్గర పెట్టుకోవచ్చు సమాచారం. మా వన్ నైన్ సెవెన్ టూకి చెప్పండి. ఈ ఉద్దేశం మనది ఈ స్టేట్ లెవెల్ వర్క్షాప్ పెట్టడం ప్రధానమైన ఉద్దేశం. మీరు మేము వేరువేరు కాదు, మీరు మేము కాదు, మనం మనమందరం అండి. ఓకే, నాకు చాలా తెలుసు, ఇందాక మీరు చెప్పారు సో సొసైటీకి మీరు ఎంతో సేవలు చేస్తున్నారు. ఎక్కడైనా సరే తుఫాన్ వచ్చింది, దాంట్లో మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. భోజనం పొట్లాలు పంచడం కానీ, రెస్క్యూ కార్యక్రమాలు కానీ, ఎక్కడైనా పెద్ద పెద్ద రిలీజియస్ ఫెస్టివల్ జరుగుతుంటాయి, అక్కడ కూడా మీరు ఉంటారు. అన్ని సేవా కార్యక్రమాల్లో మన రాష్ట్రంలోని మెడికల్ అసోసియేషన్ ముందుంటాయి. దానికి నిజంగా మనందరం గర్వపడాల్సిన అంశం. సో అందుకే చెప్తున్నాను, ఇది మనం, మన సొసైటీ, మనం మనందరం కలిసి. కానీ మన వల్ల సొసైటీ ఎలా నష్టపోకూడదనే ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచించండి, మీరందరూ కూడా దీని నుంచి మనం ఎలా ముందడుగు వేయాలి, ఎలా మనం నష్టపోకుండా చేయాలి. ఒక చిన్న కథ చెప్తాను, జరిగిన కథే. కొడుకు ఒక పరీక్షలో టాపర్ అయ్యాడు, చాలా ఆనందపడింది. కానీ తర్వాత తెలిసింది అతను ఉన్నత చదువులు చదువుకునేటప్పుడు ఈ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్కి బానిస అయ్యాడు. పూర్తిగా ఎడిక్ట్ అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం నెగ్లెక్ట్ చేశాడు. మన రాష్ట్రంలో జరిగిన కథ గతంలో. సో ఆ తల్లికి ఎవరు ఆన్సర్ చెప్పాలి? ముఖ్యంగా మనందరికీ తెలుసు, మనకి విద్యా సంస్థల దగ్గరలోని ఉన్న మెడికల్ షాప్స్లోని విద్యార్థులు ఎవరైనా వచ్చి మెడిసిన్ కొనుక్కుంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా దాన్ని ఆపాల్సిన బాధ్యత ఎవరు? ఇందాక సరితి గారు చెప్పారు ప్రెస్లో చెప్తూ కూడా, ఎవరు first line of defence? First line of defence మీరే. ఎందుకంటే మీకే తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. ఆహా, ఒక వ్యక్తి వచ్చాడు, రోజు వస్తున్నాడు, అతని బలహీనత అయిపోయింది. ఆ బలహీనత మీద మనం కొంతమంది ఎవరైనా ఇంకో పది రూపాయల ట్యాబ్లెట్ని వంద రూపాయలకి అమ్ముదామా, ఇట్లా మనం ముందుకెళ్దామా, లేదు అతన్ని ఆపాలి, అతన్ని కాపాడాలి. కాపాడాలంటే ఇంకా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి చెప్పచ్చు, లేదంటే ఇంకా మేము కూడా వాలంటరీగా వన్ నైన్ సెవెన్ టూ కూడా చెప్పచ్చు. సో మనందరం కలిస్తే ఇంకా ఖచ్చితంగా దీన్ని ఆపగలుగుతాం. మీకు ఈగల ప్రారంభం గురించి కూడా మీకు చెప్పినప్పుడు మీకు గంజా గురించి ఒక యుద్ధమే జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా. మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు మండలాల్లో ఏఎస్ఆర్ జిల్లాలో ఈ గంజాయి పండుద్దని మేము కనిపె మేము చూ మేము గణాంకాలు చెప్తున్నాయి. సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు మేము గుర్తించి ఆ మూడు వందల డెబ్బై గ్రామాల మీద drone surveillance, satellite imageries, cordon search operations, విస్తృతమైన అవేర్నెస్ క్యాంపెయిన్స్, అదేవిధంగా ఎన్డీపీఎస్ చట్టం చెప్పడం, ఇవన్నీ చెప్పడం వల్ల, అదేవిధంగా ప్రభుత్వం ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం వల్ల ఈరోజు అక్కడ గంజాయి సాగు పూర్తిగా నిర్మూలించడం అయింది. ఆంధ్రప్రదేశ్లో గంజాయి సాగు లేదు. ఆంధ్రప్రదేశ్లో గంజాయి సాగు లేదు. ఒరిస్సా నుంచి ఒక ఐదు జిల్లాల నుంచి మనకు వస్తుంది, దాన్ని కూడా ఆపాలి. అదేవిధంగా గత సంవత్సరం గంజాయి సాగు లేదు కదా, ఈ సంవత్సరం ఏం చేయాలని ప్రభుత్వం చైతన్యం అనే ప్రోగ్రాం ప్రోగ్రాం తీసుకొచ్చింది. ఈ ప్రోగ్రాంలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకా గత సంవత్సరంలో నలభై ఆరు లక్షల మొక్కలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రభుత్వ టార్గెట్ రెండు కోట్ల మొక్కలు, రెండు కోట్ల మొక్కలు ఉచితంగా గంజాయి సాగు చేయొద్దని చెప్పేసి సుమారుగా ముప్పై ఐదు వేల ఫార్మర్స్కి ఈ ఈ సంవత్సరం మనం ఇవ్వబోతున్నాం. అంటే మీరు అర్థం చేసుకోండి ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో. అదేవిధంగా సింథటిక్ డ్రగ్స్, మనకి కొకైన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, ఎండిఎంఏ డ్రగ్స్ కావచ్చు, హైడ్రో గంజా కావచ్చు, ఇటీవల కాలంలో మనం విన్నాం కొన్ని చోట్ల. వీటన్నిటి మీద కూడా మేము నిఘా పెట్టడం జరిగింది. ఎక్కడైతే మాకు బ్యాక్వర్డ్ లింకేజెస్ మాకు వస్తున్నాయో బెంగళూరు కానీ ఇంకా ఇతరత్ర ప్రాంతాలు కానీ వాటి మీద కూడా మేము టీమ్స్ పంపించి మేము వాటి మీద చర్యలు తీసుకుంటున్నాం. మూడో ముఖ్యమైనది ఇప్పుడు మీది ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్. ఇది ఇంకా ఈజీలీ యాక్సెసిబుల్, ఎందుకంటే ప్రతి గ్రామంలో దొరుకుద్ది ఈ డ్రగ్. ఈ షెడ్యూల్డ్ హెచ్ కావచ్చు, హెచ్ వన్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మ్యాక్సిమం మందుల షాపులు దొరుకుతాయి. కాబట్టి మీ అందరినీ మేము అప్పీల్ చేస్తున్నాం, ఎందుకంటే మీ మీ మీరందరూ కూడా వీటి మీద కొంచెం అవగాహన, ఎవరైతే మారుమూల గ్రామంలో మెడికల్ షాప్ ఉందో వాళ్ళ దాకా మీ వాయిస్ తీసుకెళ్ళాలి. మీరందరూ కూడా అక్కడికి వెళ్ళాలి, మాట్లాడాలి, మీ పెద్దలందరూ కూడా. ఇది మేము చెప్తుంది చాలా చిన్న విషయం. ఏ విషయం చెప్తున్నాం అంటే ఇంకా ఉన్న విషయాన్నే మీకు అమలు చేయమంటున్నాం, మీ కొత్త విషయాన్ని ఏం అడగట్లే. గతంలో లాస్ట్ టైం కూడా అడిగారు కొంతమంది, మనం ఇంతకుముందు అమలు చేయలేదు కాబట్టి అది అమలు చేయక్కర్లేదని కాదు, దాన్ని అమలు చేయాలి. ఏంటి, దీనికి ఒక రిజిస్టర్ పెట్టాలి. మేము అదే అడిగాం, రిజిస్టర్ పెట్టమన్నాం. ఎవరైనా సరే ప్రిస్క్రిప్షన్ లేకుండా వస్తే ఇంకా మీ డ్రగ్ కంట్రోల్కి చెప్పండి, లేదంటే వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయమన్నాం, అది కూడా మీరు చేయాలి. అదేవిధంగా ఎవరైనా ప్రిస్క్రిప్షన్ తీసుకొచ్చాక ట్రెమడాల్ ట్యాబ్లెట్స్ ఒక ఇరవై ట్యాబ్లెట్స్ అడిగారు. ఇరవై ట్యాబ్లెట్స్ అమ్మిన తర్వాత ప్రతి మెడికల్ షాప్లో ఒక స్టాంప్ ఉండాలి కదండి, ఈ ఈ ప్రిస్క్రిప్షన్ మీద మేము ఇరవై మెడికల్ అమ్మేసామనేసి స్టాంప్ ఉండాలి. లేదంటే అతను మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళి మళ్ళీ ఇంకో చోట కొంటాడు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఇంకా దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ ముఖ్యమైన చిన్న చిన్నవి, మేము పెద్ద పెద్ద అడగట్లేదు. రిజిస్టర్ పెట్టండి, అదేవిధంగా అవగాహన పెంచండి. ఎక్కడైనా మీకు కొంతమంది కొన్ని మెడికల్ షాప్స్లో నేను మాట్లాడాను, మాకు వచ్చిన ఈ కాల్స్ రాలేదని చెప్పట్లేదు, we got calls, మాకు ఫోర్స్ చేస్తున్నారు సార్, వచ్చి మమ్మల్ని కొడతామని బెదిరిస్తున్నారు సార్ మందు అమ్మకపోతే అని చెప్పేసి కొంతమంది, ఎందుకంటే అలవాటు పడ్డారు, ఎడిక్షన్ అయ్యారు. దానికి కూడా మార్గం ఉంది, దానికి కూడా మీరు మాకు కాల్ చేయండి. One nine seven two phone చేస్తే ఈ ఆపరేషన్ గరుడ అన్నది నాలుగు డిపార్ట్మెంట్ కలిసి చేస్తున్నాం. ఇది ఒకటి కాదు, ప్రభుత్వం చాలా పకడ్బందీగా చాలా బలంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి vigilance enforcement, drugs control administration, Andhra Pradesh police and eagle. దాంతోపాటు ఐదో డిపార్ట్మెంట్ ఈరోజు మనం యాడ్ అవ్వాలి అంటే మీరు అందరూ కలిసి, మనందరం కలిసి మెడికల్ అసోసియేషన్స్, మెడికల్ షాప్స్, మీరు ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్, మీరు కూడా పోలీసే. మీరు బాధ్యత తీసుకున్నారనుకోండి, మేము మాకు ఆ పని మాది కాదు మీదవుద్ది. దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి వర్క్షాప్స్ మరిన్ని కండక్ట్ చేసుకోవాలి. మేము మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టేటప్పుడు మళ్ళీ డీజీ ఆఫీస్కి మీ అందరినీ పిలుస్తాం మళ్ళీ ఒకసారి. ఇది మనం ఒక బలమైన సంకల్పం తీసుకోవాలి ఈరోజు. బలమైన సంకల్పం ఏంటంటే ఇంకా మన రాష్ట్రంలో ఏ మెడికల్ షాప్లో కూడా ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ మేము అమ్మము, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మము. మీకు మళ్ళీ చెప్తున్నాము, ఓటీసీ డ్రగ్స్తో మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు. ఈగల్కి operation Garuda O T C over the counter మీరు ఏం అమ్మినా సరే ఆ డ్రగ్స్కి మాకు సంబంధం లేదు. We are worried అంటే మేము ఏదైతే బాధపడుతున్నామో ఓన్లీ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ గురించే, దాని గురించి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని మీ అందరికీ ప్రత్యేకంగా ఈగల్ తరఫున అభ్యర్థ అభ్యర్థన చేస్తున్నాం. అదేవిధంగా ఆపరేషన్ గరుడను కూడా టూ పాయింట్ జీరో అంటే ఇంకా మనందరం కలిసి దీన్ని ఎలా ఆపాలి. ఆల్రెడీ నేను చివరిగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇంకా మాకు చాలా రిపోర్ట్స్ ఉన్నాయి, గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా మేము ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకుంటాం. చాలా జిల్లాల్లో చాలా మార్పు వచ్చింది. మీరు చెప్పిన మీరు పెట్టిన మీటింగ్స్, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన మీటింగ్స్ ఫలితాలు ఇస్తున్నాయి. ఎవరైతే ఒక్కరిద్దరు దారి తప్పుతున్నారో వాళ్ళు మీరు కనిపెట్టండి, వాళ్ళని పిలిచి మాట్లాడండి. మీరు కేసు ఇరుక్కుని కేసులో ఉండి ఎన్డీపీఎస్ చట్టం కిందో లేదంటే Drugs and Cosmetics Act forty nineteen forty కిందో మీరు కేసులో కనుక ఉంటే ఇంకా మీ మెడికల్ లైసెన్స్ రద్దు అవుద్ది, మీ ఫ్యామిలీ ఇబ్బందులో పడుద్ది అని వాళ్ళకి సటిల్గా మీరు వార్నింగ్ ఇవ్వండి. అటువంటి కనీసం ఒక్కరు కూడా లేకుండా చూడండి. అదేవిధంగా చివరిగా డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా గతంలో మేము ఆనరబుల్ సీఎం గారికి కూడా మీటింగ్లో చెప్పాము, సెంట్రల్ డ్రగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ రావాలి మన దేశంలోని. సో ఆ సిస్టమ్ వస్తే ఇంకా ఈ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఏ విధంగా సర్క్యులేట్ అవుతున్నాయి, ఏ విధంగా మూవ్మెంట్ అవుతున్నాయి, ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ట్రెమడాల్ టాబ్లెట్స్ లోపలికి వచ్చినాయి, ఎక్కడ ఖర్చు అవుతున్నాయి, ఒకే ప్రాంతంలో ఎక్కువ ఖర్చు పెడుతున్నారా, వేరే ప్రాంతాల్లో ఎక్కువ ఖర్చు పెడుతున్నారా, ఇవన్నీ కూడా మనకు తెలియాలి. వీటి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. గతంలో మేము సలహాలు సూచనలు కూడా ఇచ్చాం, ప్రత్యేకమైన రిపోర్ట్లు కూడా తయారు చేస్తున్నాం. దీనికోసం కూడా మనం భవిష్యత్తులో మనం ప్రయత్నం చేద్దాం. అంతవరకు మీరు మేము మనందరం కలిసి ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ మీద పూర్తి స్థాయిలో మనం పనిచేద్దామని, రిజిస్టర్ లేకుండా అమ్మమని చెప్పేసి, ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మమని చెప్పేసి మనందరం కూడా సంకల్పం తీసుకుంటామని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.